పల్లెల నుండి ప్రపంచ స్థాయి క్రీడాకారులను తయారు చేయడమే లక్ష్యంగా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ముఖ్యమంత్రి కప్ క్రీడలు సోమవారం నుండి అంతర్గాం మండల కేంద్రంలో ఘనంగా ప్రారంభమయ్యాయి. స్థానిక టీటీఎస్ జెడ్పీహెచ్ఎస్ పాఠశాల మైదానంలో కొనసాగుతున్న ఈ క్రీడా పోటీలను మండల స్థాయి ఉన్నతాధికారులు, ప్రజాప్రతినిధులు జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఉదయం పది గంటలకు ప్రారంభమైన పోటీల్లో భాగంగా కబడ్డీ, ఖోఖో, వాలీబాల్ క్రీడలను నిర్వహించారు. అంతర్గాం, పొట్యాల గ్రామాలకు చెందిన యువ క్రీడాకారులు పెద్ద సంఖ్యలో పాల్గొని తమ నైపుణ్యాన్ని ప్రదర్శించారు. తహసీల్దార్ తూము రవీందర్ పటేల్, ఇతర అధికారులు కబడ్డీ కోర్టులోకి దిగి ఆటను ప్రారంభించి క్రీడాకారులను ఉత్సాహాన్ని నింపారు. ఈ సందర్భంగా తహసీల్దార్ రవీందర్ పటేల్ మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో దాగి ఉన్న క్రీడా ప్రతిభను వెలికితీసేందుకు సీఎం కప్ ఒక వేదికగా నిలుస్తుందని అన్నారు. క్రీడాకారులు గెలుపోటములను సమానంగా స్వీకరిస్తూ క్రీడా స్ఫూర్తితో ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. క్రీడాకారుల కోసం ప్రత్యేకంగా మెడికల్ క్యాంపును ఏర్పాటు చేశారు. మండల స్థాయి పోటీలో గెలుపొందిన విజేతలకు బహుమతులు అందజేయనున్నట్లు నిర్వాహకులు ప్రకటించారు. ఇంకా ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ తిరుపతి, ఎంఈఓ ఏకాంబరం, అంతర్గం సర్పంచ్ రవికుమార్, పిటి శోభారాణి, తిరుపతి, మౌనిక, నిర్మల, వివిధ పాఠశాలల అధ్యాపకులు, యువకులు పాల్గొన్నారు.